Good morning, welcome to Power Five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు, రెండు వందల నలభై ఒక్క కోట్ల ఖర్చుతో నలభై ఎనిమిది వేల ఎకరాలకు నీరు. అసంపూర్తిగా ఉన్న సాగునీటి ప్రాజెక్టులపై సీఎం దృష్టి, త్వరితగతిన పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సంకల్పం. తొలుత గోదావరి బేసిన్లోని ప్రాజెక్టుల పూర్తికి చర్యలు, అంచనాలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం ఆదేశం. వచ్చే ఏడాది మార్చి నాటికి పనులు పూర్తయ్యేలా లక్ష్యం. హైదరాబాద్. ఆదివారం హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద పూరి జగన్నాథ రథయాత్ర వెళ్లే దారిని శుభ్రం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. నేడు ఏపీకి రేవంత్ రెడ్డి వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం కోసం ముఖ్యమంత్రి వెంట వెళ్లనున్న డిప్యూటీ సీఎం, మంత్రులు. టీపీసీసీ చీఫ్గా మూడేళ్లు పూర్తి చేసుకున్న రేవంత్. ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు గ్రూప్ వన్ మెయిన్స్కు అర్హత సాధించిన వారు. ఒక్కో పోస్టుకు యాభై మంది అభ్యర్థులు. ప్రిలిమినరీ పరీక్ష ఫలితాల వెల్లడి. అక్టోబర్ ఇరవై ఒక్క తేదీ నుంచి ఇరవై ఏడు దాకా మెయిన్స్. మెయిన్స్కు ఎంపికైన అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు. హైదరాబాద్. ఏటా రెండు ఇంజెక్షన్లతో ఎయిడ్స్కు చెక్, లేనా లేనాకాపావిర్ పేరుతో అభివృద్ధి చేసిన గిలియాడ్ సైన్సెస్ కంపెనీ. దక్షిణాఫ్రికా, ఉగాండాలో ట్రయల్స్. వంద శాతం సెన్స్ సక్సెస్. ఈ ఇంజెక్షన్ తీసుకున్న రెండు వేల ఒక్క వంద ముప్పై నాలుగు మంది సురక్షితం. మరిన్ని అధ్యయనాల తర్వాత మార్కెట్లోకి విడుదల. హైదరాబాద్. సైబర్ చెర విముక్తి. కాంబోడియా నుంచి ఎట్టకేలకు స్వస్థలానికి చేరుకున్న తెలంగాణ యువకుడు. సాఫ్ట్వేర్ జాబ్ పేరిట ఆ దేశానికి అక్కడ సైబర్ క్రైమ్స్ చెయ్యాలంటూ వేధింపులు. కాదన్నందుకు మత్తు ఇంజెక్షన్లు, చిత్రహింసలు. వాట్సాప్ కాల్తో సోదరుడికి ప్రకాష్ కబురు. అతన్ని కాపాడేందుకు రంగంలోకి పోలీసులు. కాంబోడియాలోని భారత ఎంబసీకి వివరాలు. ప్రకాష్తో పాటు మరో తొమ్మిది మంది భారత్కు రాక బయ్యారం. నాప్కిన్లకు నిధుల కొరత. నిరుటి నుంచి విద్యా సంస్థల్లో నిలిచిన పంపిణీ. ఎనిమిది నుంచి పన్నెండవ తరగతుల బాలికలకు తీవ్ర ఇబ్బందులు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల మంది విద్యార్థినులు. ఏడాదికి ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లు అవసరమని అంచనా. హైదరాబాద్. ఇందిరమ్మ ఇంటికి భరోసా. పీఎంఏవై పథకానికి అనుసంధానం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఉపశమనం. పేదల ఇంటికి సాయం పెంచే యోచనలో కేంద్ర సర్కార్. పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల రూపాయలు, గ్రామాల్లో ఒకటి పాయింట్ ముప్పై లక్షలకు. హైదరాబాద్. పాంగాంగ్ సరస్సు వద్ద చైనా తవ్వకాలు, భారీగా బంకర్ల నిర్మాణం, వాటిలో ఆయుధాలు, ఇంధన నిలివ్ నిల్వ ఇంధనం నిల్వ, సాయుధ వాహనాలకు పటిష్టమైన షెల్టర్లు. ఉపగ్రహ చిత్రాలతో వెలుగులోకి. మోదీ ప్రభుత్వం కళ్లకు గంతలు కట్టుకుంది. ఖార్గే. న్యూఢిల్లీ.
చార్ధామ్ యాత్ర తాత్కాలిక నిలిపివేత, భారీ వర్షాల నేపథ్యంలో నిర్ణయం. ఏపీలో వచ్చిన సునామీలో ఓ సైకో కొట్టుకుపోయాడు. పెట్టుబడిదారులను ఆహ్వానిస్తుంటే మీపై నమ్మకం ఉంది కానీ ఆ భూతం మళ్లీ వస్తే పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. అలాంటి వారికి నేను భరోసా ఇస్తున్నా. ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం: చంద్రబాబు. తెలంగాణలో టీడీపీ పునర్నిర్మాణం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాకు రెండు కళ్లు. రేవంత్ పాలనలో అభివృద్ధిలో తెలంగాణ. నేను జైల్లో ఉన్నప్పుడు గచ్చిబౌలిలో పెట్టిన సభను ఎప్పటికీ మరవను: బాబు. ఎన్టీఆర్ భవన్లో టీడీపీ అధినేత ఘనంగా సన్మానించిన నేతలు. చంద్రబాబును కలిసిన మంత్రి తుమ్మల, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ కూడా. పూరి రథయాత్రలో తొక్కిసలాట. డిహైడ్రేషన్, శ్వాస సమస్యలతో మూడు వందల మంది ఆస్పత్రిలో చేరిక. బలభద్రుడి రథం లాగుతుండగా ఘటన. వేడుకలకు హాజరైన రాష్ట్రపతి ముర్ము. తొలి రోజు యాత్ర పూర్తి. నేడు కొనసాగింపు. యాభై మూడు ఏళ్ల తర్వాత రెండు రోజుల పాటు. మహామత్తు పార్టీ. హైదరాబాద్ ఖాజాగూడ కేవ్ పబ్లో సైకెడెలిక్ డ్రగ్స్ పార్టీ. ముందుగా డ్రగ్స్ తీసుకోవడమే దీనికి దీని హాజరుకు అర్హత. పాల్గొన్న యాభై ఐదు మంది, ఇరవై నాలుగు మందికి పాజిటివ్ కేసు నమోదు. పట్టుబడిన వారిలో IT సంస్థల ఉద్యోగులు, విద్యార్థులు. పబ్ను సీజ్ చేసిన పోలీసులు, నిర్వాహకులు పరారు. ఎన్హెచ్ అరవై ఐదుపై trauma care centre. Hyderabad Vijayawada highway మీద కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద ఏర్పాటు. పది పడకలు అత్యాధునిక వసతులు. నేడు శంకుస్థాపన. ఈ రోడ్డుపై నెలకు ముప్పై నుంచి నలభై మరణాలు. ప్రజల ప్రాణరక్షణకు ప్రాధాన్యం. ఆంధ్రజ్యోతితో మంత్రి కోమటిరెడ్డి. హైదరాబాద్. బీసీసీఐ గర్వం ఆగింది. జింబాబ్వేతో మొదటి మ్యాచ్లో భారత్ జట్టు ఓటమిపై థరూర్ వ్యాఖ్య. న్యూఢిల్లీ. స్కూటీని ఢీకొట్టి మహిళను ఈడ్చుకెళ్లి. ముంబైలో హిట్ అండ్ రన్ కేసు. మద్యం మత్తులో కారు నడిపిన శివసేన ముఖ్యనేత కుమారుడు. ముంబై. పిల్లలు పోర్న్ చూడకుండా స్పెయిన్ ఫోన్ యాప్. New Madrid. కెనడాలో ఇళ్ల సంక్షోభం. భారీగా పెరిగిన అద్దెలు. కొందామన్నా అద్దె మోత. మరోవైపు పెరిగిన నిరుద్యోగం. న్యూఢిల్లీ. రష్యాపై ఉక్రెయిన్ దాడులు. వోరోనెజ్లో ఎమర్జెన్సీ. మోదీ రష్యా పర్యటనకు ఒక్కరోజు ముందు ఘటన. మాస్కో. తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ హర్షణీయం: వెంకయ్య. న్యూఢిల్లీ. చంద్రబాబును కలిసిన BRS MLAలు నర్సింగ్. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో కలిసి సాగాలి: మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏపీ సీఎం చంద్రబాబుతో భేటీ. ఏపీలో ఇక ఉచిత ఇసుక. నేటి నుంచే కొత్త విధానం అమల్లోకి. నేడు టీడీపీ సర్కార్ మార్గదర్శకాలు విడుదల. ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా. కడప ఎంపీగా పోటీ చేసే యోచన. పులివెందుల నుంచి విజయలక్ష్మి లేదా సతీమణి భారతీలను దింపే ఆలోచన. విపక్ష హోదా లేకపోవడంతో చంద్రబాబును ఎదుర్కొనలేమని ఆవేదన. వైఎస్ జయంతి సందర్భంగా నేడు ప్రకటన. అమరావతి.
సీఎం సార్కు సారీ చెప్పాలి. బాబు ఇంటి చుట్టూ నిఘా మాజీ చీఫ్ ప్రదక్షిణ. ఆంజనేయులకు సీఎం అపాయింట్మెంట్ లేదన్న అధికారులు. గత ప్రభుత్వంలో అడ్డగోలు పనులు. వీఆర్ఎస్కు అనుమతిస్తే వెళ్లిపోయేందుకు ఇప్పుడు పార్ట్లు అమరావతి. స్పోర్ట్స్ ఆహో అభిషేక్ నలభై ఆరు బంతుల్లోనే శతకం. రెండో టీ ట్వంటీలో భారత్ ఘన విజయం. జింబాబ్వే చిత్తు. జింబాబ్వేపై అధిక స్కోర్ రెండు వందల ముప్పై నాలుగు బై రెండు సాధించిన జట్టుగా భారత్ ఆస్ట్రేలియా అధిగమించింది. అంతర్జాతీయ టీ ట్వంటీలో చివరి పది ఓవర్లలో అత్యధిక పరుగులు చేసే పరుగులు సాధించిన జట్టుగా భారత్. వర్షార్పణం. దక్షిణాఫ్రికాతో భారత్ మహిళల రెండో టీ ట్వంటీ రద్దు చెన్నై. పవర్ లిఫ్టింగ్లో సుకన్యకు స్వర్ణం హైదరాబాద్. ప్రియాంశు పరాజయం కాల్గేరీ. బ్రిటిష్ గ్రాండ్ ప్రీ విజేత హమిల్టన్ సిల్వర్స్టోన్. ముప్పై మందితో బరిలో ఒలింపిక్స్కు ట్రాక్ అండ్ ఫీల్డ్ అథ్లెట్ల జాబితా న్యూఢిల్లీ. ఆసియా స్క్వాష్లో డబుల్ ధమాకా మలేషియా. క్వార్టర్స్కు అల్కారాజ్, సిన్నర్, జకోవిచ్ ముందుకు వింబుల్డన్ లండన్. ఇరవై ఏళ్ల తర్వాత యూరో సెమీస్కు నెదర్లాండ్స్ రెండు ఒకటితో తుర్కియేపై గెలుపు బెర్లిన్. వృద్ధుడికి ఐదు కోట్ల రూపాయలు టోకరా. సైబర్ వలలో ట్రాక్ ట్రాన్స్కో రిటైర్డ్ ఉన్నతాధికారి. గత నెల పదమూడున ఓ నంబర్ నుంచి కాల్. మనీ లాండరింగ్లో పేరుందని బెదిరింపు. ముంబైలో కేసు నమోదైందని హల్చల్. నగదు బదలాయించుకుని ఫోన్లు స్విచ్చాఫ్. అమెరికాలోని కూతురుకు సమాచారం. పోలీసులు స్పందించట్లేదని ఆరోపణ హిమాయత్ నగర్. వైభవంగా గోల్కొండ బోనాలు. శ్రీ జగదాంబిక ఆలయంలో ఉత్సవాలు షురూ. పట్టు వస్త్రాలు సమర్పించిన స్పీకర్, మంత్రులు. డీఎస్కు నివాళులర్పిస్తున్న దత్తాత్రేయ చిత్రంలో ఎంపీ అరవింద్. పార్టీలకతీతంగా డీఎస్కు గుర్తింపు. శ్రద్ధాంజలి సభలో పలువురి నివాళి హైదరాబాద్ సిటీ. భూముల రిజిస్ట్రేషన్ విలువల సవరణ మళ్లీ మొదటికి. మరోసారి అధ్యయనానికి నిర్ణయం. తక్కువే పెంచాలన్న యోచనలో ప్రభుత్వం. మధ్య తరగతికి భారం కాకుండా పెంపు. యాభై నుంచి అరవై శాతానికి మించవద్దన్న మంత్రి. శాస్త్రీయ పద్ధతిలో సవరణకు ఆదేశం. మార్గదర్శకాలను సమీక్షిస్తున్న కమిషనర్. ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే అవకాశం హైదరాబాద్. ఈ ప్రభుత్వం అందరిది. సర్వ మతాలకు స్వేచ్ఛ కల్పిస్తాం. ఇస్కాన్ పూరి జగన్నాథ రథయాత్రలో సీఎం రేవంత్ రెడ్డి కవాడిగూడ. నేడు ఏపీకి సీఎం రేవంత్ వైఎస్ జయంతి కార్యక్రమానికి హాజరు. సీఎం వెంట వెళ్లనున్న డిప్యూటీ సీఎం, మంత్రులు. ఇడుపులపాయలో ఏకకాలంలో జగన్, షర్మిల నివాళి.
వైఎస్ఆర్ నిస్వార్థ ప్రజాసేవ చేశారు సోనియా గాంధీ. ఆ మూడు నా జీవితంలో మరవలేనివి సీఎం. టీపీసీసీ చీఫ్గా మూడేళ్లు పూర్తి చేసుకున్న రేవంత్ హైదరాబాద్, అమరావతి. వైఎస్ఆర్ జ్ఞాపకాలను స్మరించుకుంటాం సోనియా న్యూఢిల్లీ. ఈడీ, సీబీఐ కేసులున్న నేతలను చేర్చుకోం. అవినీతి పరులను మోదీ సర్కార్ ఉపేక్షించదు. పార్టీ అధ్యక్ష మార్పుపై హైకమాండ్ పరిధిలో సంజయ్ కరీంనగర్. ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదు జూపల్లి హైదరాబాద్. సంజయ్ కేంద్రం నుంచి నిధులు తేవడంలో నీ దమ్మెందో చూపించు మల్లు రవి హైదరాబాద్. వైద్య శాఖలో బదిలీలకు కమిటీలు హైదరాబాద్. నేడు రేపు భారీ వర్షాలు హైదరాబాద్. ఈసారి ఇంజనీరింగ్ సీట్లు తొంభై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు, నూట డెబ్బై మూడు కాలేజీలకు గుర్తింపు. కన్వీనర్ కోటాలో డెబ్బై వేల మూడు వందల ఏడు సీట్లు హైదరాబాద్. తల్లిదండ్రులు జాగ్రత్త, సోషల్ మీడియాలో పిల్లల ఫోటోలు పోస్టు చేయొద్దు. సోషల్ మీడియా ముసుగులో క్రూర మృగాలు ఉన్నాయి. యూట్యూబర్ వ్యాఖ్యలపై తెలంగాణ, ఏపీ సీఎంలకు హీరో సాయి దుర్గా తేజ్ ఫిర్యాదు సోషల్ మీడియా. ఫార్మా సిటీగా హైదరాబాద్. ఫార్మా యూనివర్సిటీని హైదరాబాద్లో ఏర్పాటు చేసేలా ప్రధానితో మాట్లాడుతా. ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్ సిటీ. రైతు ప్రభాకర్ కుటుంబాన్ని ఆదుకుంటాం బట్టి. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.